హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మనం శారీ అయితే బుక్ చేసామన్నమాట. అది ఎలా వచ్చిందో చూసేద్దాము. దీన్ని మనం పార్టీ వేర్కి వేసుకోవచ్చు లేదా డైలీ వేర్కి వేసుకోవచ్చు అండి. ఏ అకేషన్కైనా బాగుంటుందన్నమాట. దీని కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను వీడియో లాస్ట్లో ఆర్ మిడిల్లో అయితే చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూసేయండి. మేమైతే చేసింది బ్లూ కలర్ అండి. దీంట్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మాకైతే బ్లూ కలర్ నచ్చి బ్లూ కలర్ అయితే బుక్ చేసేసుకున్నాము. శారీ అయితే సింపుల్గా చాలా బాగుందన్నమాట. జాకెట్ కూడా దానికి ఆపోజిట్ కలర్లోనే వచ్చిందండి. దానిపైన స్టోన్స్ టైప్లో ఉన్నాయి కదా, ఆ కలర్లో అయితే జాకెట్ అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకైతే గోల్డ్ కలర్లో అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ చాలా బాగుందండి. ఇంకా శారీ విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగుందో. దానిపైన స్టోన్స్ టైప్లో ఉన్నవైతే షైన్ అవుతున్నాయి అనమాట మనకి. నేను ఫుల్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు, చూసేయండి. శారీ లెంత్ కూడా చాలా బాగుందన్నమాట. బ్లూ కలర్ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారండి? బ్లూ అయితే చాలా మందికి ఇష్టమే ఉంటుంది. మనకి ఇందులో బ్లాక్ కూడా చాలా అవైలబుల్ ఉందన్నమాట. దీనికి మనకి పెద్దగా బార్డర్ అంటూ ఏం లేదండి. చిన్న లైన్ టైప్లో లేస్ టైప్లో అయితే వచ్చేసింది అనమాట. ఇదిగోండి స్టోన్స్ కావి ఇవి జస్ట్ ఇట్లున్నాయి స్టార్స్ టైప్లో. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, లింక్ are code అయితే షేర్ చేస్తాను. మనకు చాలా తక్కువలోనే పడింది ఇది. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉందన్నమాట. శారీ కాస్ట్ అయితే మాకు three hundred and sixty eight rupees అయితే పడిందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి చెఫాన్ అనమాట. శారీ లెంత్తో పాటు బ్లౌజ్ లెంత్ కూడా బాగుందండి. ఈ బ్లౌజ్ మనం దీనిపైనే వేసుకోవాలని ఏం లేదు, వేరే దానిపైన కూడా వేసేసుకోవచ్చు అనమాట. స్టిచ్ చేపించుకుంటే సింపుల్గా దానిపైన అయితే ఇలా ప్రింటింగ్ అయితే వచ్చేసింది. శారీ బ్లూ వచ్చింది కాబట్టి మనం వైట్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. Like, share, subscribe our channel. Thank you for watching.